హేరంభాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కాంధాగ్రజాయ నమః స్కాంధం పూజయామి. పాశహస్తాయ నమః హస్తం పూజయామి. గజవక్రాయ నమః వక్రం పూజయామి. విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణం పూజయామి. బాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరం పూజయామి. విఘ్నరాజాయ నమః. పూలు వేసి నమస్కారం చేసుకోండి. పత్రి ఉంటే పత్రి కానీ లేకుంటే అక్షంతలు కానీ పూలు కానీ వేస్తుండండి. మనసులో ఓం గణేశాయ నమః అనుకుంటూ వేస్తుండండి. ఓం ఏకవింశతి పత్రి పూజ. ఓం సుముఖాయ నమః. గజాననాయ నమః ధూపయుగపత్రం పూజయామి. ఓం అరశూలవే నమః ధూపపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. గుహాగ్రజాయ నమః అపారగమానపత్రం పూజయామి. గజకర్ణికాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః శూలపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుకాండపత్రం పూజయామి. వటవే నమః వారుణీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం బాలచంద్రాయ నమః మరొకపత్రం పూజయామి. నమః గణకీపత్రం పూజయామి. ఓం విభవక్రాయ నమః శనీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః శురపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః శురపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః ఆర్కపత్రం పూజయామి. ఓం గణేశ్వరాయ నమః. ఏకవింశతి పత్రాన్ని పూజాం పత్రివేసి నమస్కారం చేసుకోండి. పూజాం సమర్పయామి. నమస్కరోమి. తదంగత్వేన గణపతి అష్టోత్తరనామ పూజనం చ కరిష్యే. రెండు లక్షలు వేస్తుందండి దేవుని దిక్కు. ఓం గజాననాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం దైవమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం శుక్లదీపాయ నమః. ఓం సుకలిరే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురాగ్రే నమః. ఓం మహాగణపతే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం అశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమార గురవే నమః నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యా విభవే నమః. ఓం మనోజవాయ నమః. మదోత్కటాయ నమః. ఓం ప్రమదా ఓం గంభీర నిధాయ నమః. ఓం గణానాథాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టి వరదాయ నమః. ఓం అక్రాంతసిత ప్రభవే నమః. ఓం అభీష్టి వరదాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తరూపాయ నమః. ఓం పురాణ పురుషాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సఖ్యే నమః. ఓం సారాయ నమః. ఓం సరసాంభునిదయే నమః. ఓం మహేశాయ నమః. ఓం విశదాంగాయ నమః. ఓం మణికింకిణి మేఖలాయ నమః. ఓం నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విశ్వాగదుష్యే నమః. ఓం విశ్వారక్ష విధానకృతే నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరాజైనే నమః. ఓం సమస్త జగదాధరాయ నమః. ఓం సర్వేశ్వరప్రదాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి దేవతాభ్యో నమః. అక్షతలు సంస్కారం చేసుకోండి. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. నమస్కరోమి. జై గణేష్ మహారాజ్ కీ జై. ధూపం అగరబత్తి వెలిగించి ఉంచండి. హనుమాన్ నగర్ వినాయక మండపం వద్ద పూజా కార్యక్రమం ఇంకా కొద్ది నిమిషాల్లో ముగుస్తుంది. తదనంతరము ఇంకొక పది నిమిషాల్లో కుంకుమార్చన పూజా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి పూజ చేయించే మహిళా మనులందరూ కూడా త్వరగా పూజాస్థలం వద్దకు రాగలరు. ధూపమాగ్రాపయామి. నైవేద్యం అమ్మ మీరు తెచ్చిన నైవేద్యాల ముందర చిన్న ముగ్గు వేసి నైవేద్యం పెట్టండి. కొబ్బరికాయ కొట్టండి. పండ్లు తీసుకొస్తే పెట్టండి. మీరు తీసుకొచ్చిన ప్రసాదాలను కూడా దేవుని ముందర పెట్టండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు చేతుల మీద కళ్ళకద్దుకోండి. నమస్కారమే విఘ్నే. ఇటు చూపించండి. దండం పెట్టుకున్న అందరూ కూడా అందరూ దండం పెట్టుకోండి అమ్మా. నమస్కారమే విఘ్నేశ్వర భగవానికి. అక్షతలు తీసుకోండి అయ్యా మీరు. సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే కామేం కామాన్ కామ కామాయ మయ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
శ్రీయాసనో ధ్రువాలక్ష్మి రా. అందరి పేర్లు రాసినావు నాయన లిస్ట్. అందరూ కూడా కాస్త నిశ్శబ్దంగా చేసే ఆ కరుణాలు ఆ లక్ష్మీదేవి నెరవేరుస్తుంది. పూజ అయినంతసేపు కాస్త అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. నా మంత్రాలు వినుకుంటూ నేను చెప్పింది చేయండి. నమస్కారం చేసుకుని అక్షంతలు పట్టుకోండి. చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, శ్రీ మహాగణాధిపతయే నమః, మహా మహాసరస్వతియే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం ఓం ఓం. అయం మహార్థ సుముహూర్తోస్తు. గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షస గురుగండానాథం కృత్వా తత్ర దేవతాహ్వానలాంఛనం. ఓం దేవీం రాజమైనంద దేవాస్తాం విశ్వరూప పశోరంతిస్థానో మంత్రేషు మూర్ఛంతు వానః తేనుర్వాగస్వ ఉపతిష్ఠయేతు. మళ్ళీ గణపతి దగ్గర రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. అయం మహూర్త సుముహూర్తోస్తు. ఆచమనం చేసుకోండి. ఒక చుక్క నీరు కిందికి పెట్టండి. మూడు సార్లు ఆగండి. నాలుగోసారి కూడా కిందికి పెట్టేయండి. ఆచమ్య ప్రాణాయామ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండు అక్షంతలు తీసుకోండి. వాసన చూసుకోండి. లెఫ్ట్ ఎడమ సైడ్ నుంచి వెనకకేసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచ భూమి భారక. ఏ భూమిని ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఏ దేశామ విరోధేన దైవ కర్మ సమారభే. ముక్కు పట్టుకొని కుడి ముక్కులోంచి గాలి పీల్చుకొని ఎడముక్కులోంచి ఐదు సార్లు ప్రాణావ్యం చేసుకోండి. ఓం భూ ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం. ప్రాణాయామైనాక చేయగలుక్కోండి. ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం. నమస్కారం చేసుకోండి. మనసులో మమ అనుకోండి. ఉపార్థ దృక్షయకారక పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభార్థం చ శుభే శోభనేర్మంగళ ముహూర్తే అత్య పృథివ్యః జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఉత్తర వాయప్రదేశే కృష్ణ గోదావరి మధ్యదేశే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరే మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపదమాసే శుక్లపక్షే అధ్యాయంతు షష్ఠిమ్యాయ వాసరావాసరస్తు భృగువాసరే శుభవాసరే శుభనక్షత్ర శుభయోగే శుభకర్మణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో అస్య యజమానస్య యజమానస్య కుమారనామధేయస్య ధనసమేతస్య శ్రీలక్ష్మీనామధేయస్య సకుటుంబస్య ఉదుమూల గోత్రోద్భవస్య పులిగోల గోత్రోద్భవస్య దేవ జగద్రినామధేయస్య ధనసమేతస్య సింగిరి శైల సింగిరి కొండ శైలనామధేయస్య పురుగోడు జనార్దనరావు ధనసమేతస్య వంగాల జనార్దన నామధేయస్య ధనసమేతస్య లలితానామం సకుటుంబస్య వెలిగ గోత్రోద్భవస్య ధర్మసమేతస్య బార బాణాల శ్యామ సుందరాచార్య నామధేయస్య ధనసమేతస్య శ్రీలతా నామధేయస్య సకుటుంబస్య ఉదుల గోత్రోద్భవస్య ఐన గోత్రోద్భవస్య వరద నరేష్ నరేష్ కుమార్ గుప్తా నామధేయస్య ధనసమేతస్య జ్యోతినామ్ని సకుటుంబస్య ఉత్తర గోత్రోద్భవస్య వృక్షితా నామధేయస్య సకుటుంబస్య ఎన్నోల గోత్రోద్భవస్య మర్యాద రామకృష్ణస్య నామధేయస్య సకుటుంబ సుమతి నామ్నిం సకుటుంబస్య వెన్నకుల గోత్రోద్భవస్య కుంచకూరి రామ్మూర్తి నామధేయస్య ధనసమేత ధనసమేతస్య నీలిమానామ్నిం సకుటుంబస్య వెన్నకుల గోత్రోద్భవస్య కుంచకూరి అనిల్ నామధేయస్య ధనసమేతస్య కుక్షోస్సాగరా సర్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైస్మృతే కలశాం గణాశ్రితః. చేతులు పెట్టట కలశం చెంబు మీద గ్లాస్ మీద. ఓం ఆ కలశేషు ధావతే పవిత్రే పరిశక్షతే ముక్తే యజ్ఞేషు వర్ధతే ఇమం మే గంగే యమునే సరస్వతి శుద్ధి స్తోమం శ్రీతావర్ష్ణ్య అసక్రియామనుదే విదస్త యా ద్వితీయే శృణీహ సుషోమయ. చేతులు చేయండి. దాంట్లో పూతో గాని ఆకుతో గాని మనసులో ఓం ఓం అనుకుంటూ మూడు సార్లు ఓం అనే కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు మూడు సార్లు నీళ్ళను కలపండి అట్లనే. కావేరి తుంగభద్రాజ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగ ప్రకీర్తిత ఆయాందు దృక్షయకారక కలశోదకేన. మీ ముందర మీరు తెచ్చుకున్న సామాన్ల మీద ఒక చుక్క నీళ్లు చల్లుకోండి. ఆయాందు దృక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ముందరున్న దేవుని మీద చల్లండి. దేవం సంప్రోక్ష మీ మీద చల్లుకోండి. ఆత్మానంచ సంప్రోక్ష పవిత్ర పవిత్రో వా సర్వాస్థాంగతోపి వా ఈశ్వరీ పుండరీకాక్షం సభాభ్యంతర శుచి. ధ్యానం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనః నృపమస్రవస్సం జ్యేష్ఠరాజం బ్రహ్మణః బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నో దధశ్రీదసాదనం. ఆ గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్ప ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మూడు సార్లు నీళ్ళు జీలకరించ నీళ్ళు జీలకరించండి. స్నానం ఆపో ఇష్టామయో భవస్థాన ఊర్జే దదాతనః మహేర్ణాయ చక్షసే యో వశివతమోరసః తస్య వాజీతః ఉషధీర్వమాతరః తస్మారంగమామోషక్షః యజన్మదః ఆపో జనేదాచనః శ్రీమన్మహాగణాధిపతయే నమః. స్నానాం సమర్పయామి. ఒత్తి పత్తి పెట్టండి, పెట్టుంటే రెండు నక్షత్రాలు వేయండి. వస్త్రం అభివస్త్రా సుసరానుషావదేనో సుదుగా పూజమానః అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యశ్వా నదినో దేవసు యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజావదీర్యం యస్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం మనమస్తు తేజః గణాధిపతయే నమః. యజ్ఞోపవీతార్థం వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. కొద్దిగా గంధం వేయండి, గంధం లేకుండా అక్షతలు వేయండి. గంధద్వారాందా గరుషామిత్తపుష్టాంగరేశనేమీశ్వరి ఓం సర్వభూతానాం తాం యోపహ్వయే శ్రియం గంధాం సమర్పయామి. కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. ఆ లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం ఏరంభాయ నమః. ఓం స్కంధపూర్వజాయ నమః. గణాధిపతయే నమః. పూలు నక్షత్రాలు వేసి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. ధూపం ఊదుబత్తులు చూపించండి. ధూపం వనస్పతోర్దివ్యే నానాగంధే సృజేతవాగ్రేయ సర్వమే దశాంగ గగ్గులోపేతం సుగంధం సుమనోహరం ఉమాపుత్ర నమస్తుభ్యం గృహాణ వరదో భవ గణాధిపతయే నమః. దీపం మీ ముందరున్న దీపాల దగ్గర అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. సాధ్యం సంయుక్తం వహిన యోజిత ప్రియం గృహాణ మంగళ దీపం త్రైలోక్యం భవ. భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోర దివ్యజ్యోతి నమోస్తుతే. ఆయుష్తేజో దదాతి సమ్రాజం చ విరాజం చ భశ్రీయాతునో ధ్రువ లక్ష్మీరాజ్యస్య ముఖే తయా మనోభుమ్మాసగుం శ్రియజాతవేధో పురుషం జగదో నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. నమస్కరోమి గణేష్ మహారాజ్ కీ జై. వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతు గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతి. చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతి దగ్గర నమస్కారం చేసుకోండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అత్యంతవర్తకా వృతపురన్నో దృష్టవర్చదార్చద ప్రార్చద ఏన బద్ధో బలో రాజా దానవేంద్రో మహాబల తేన త్వామితో చూతస్య పత్రం శుభలక్ష్మి కంకణం నిశాచరో రక్షా అభివృద్ధి కంకణం కరోమి దంపతీతి లక్ష్మీ నరసింహ అభివృద్ధి కంకణం కంకణ దేవతాభ్యో నమః. విశ్వాదాత్తే సవనేషు ప్రవాక్య యాచకర్థ మఘవన్నింద్ర సున్వతే పారావతం యత్పురుష.
సంభృతం శరభాయ ఋషిబంధవే కౌరానాం నవానామత్యంతానుకూల్యత ప్రసాద సిద్ధిరస్తు. త్వేన శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా పూజనం చ కరిష్యే. ఆ విగ్రహం కానీ గౌరమ్మని కానీ మీరు ఏం చేస్తారో అమ్మవారి రూపంగా చూసుకుని దాని కుడి చేతులు తాకండి. ఓం అసునీతే పునరస్మాసు చక్షు పునఃప్రాణ మిహనో దేహి భోగం జోక్పస్య చేయి తాకేయండి అట్లా. జోక్పస్యేన సూర్యమత్సరంతే మనమతే మృడాయాన స్వస్తి అమృతం వై ప్రామృతమాపా వై ప్రాణాన వేదాస్థానముకోయితే రెండు నక్షత్రాలు నమస్కారం చేసి స్థిరో భవ భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరా కురు. ధ్యానం అక్షతలు పట్టుకొని మనసులో అమ్మవారిని ధ్యానం చేయండి. ధ్యాయామి. కొబ్బరికాయ కొట్టండి, పంచామృతాల్లో పట్టుకోండి నీళ్ళు. ఆ రాయి పక్క వాళ్ళకి ఇవ్వండి.
నాకే నేను పడతా.